అందరికీ నమస్కారం. నేను చెప్తున్న కథలు మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి. ఎనిమిదో అడుగు పార్ట్ పది. లాయర్ కృష్ణమూర్తి రమేష్ సుమతిల మధ్య రాజీ చేయటం కోసం లావణ్య ఇంటికి వస్తాడు. సుమతి రమేష్లు ఎదురెదురుగా కూర్చుంటారు. రమేష్ చెప్పడం మొదలుపెట్టాడు. మా పెళ్ళైన నాలుగేళ్లకే సుమతిలో చాలా మార్పు వచ్చింది. తనకి పెళ్ళైపోయింది కాబట్టి ఎవరినీ ఇంప్రెస్ చేయవలసిన అవసరం లేదనుకుందో ఏమో, తన అందం గురించి తన లావు గురించి అస్సలు పట్టించుకోలేదు. పాప పుట్టిన తర్వాత మరీ లావుగా తయారైపోయింది. ఎలాగో తల్లినయ్యాను, ఇక భర్త గురించి ఎందుకు అనుకుందో ఏమో, సన్నబడు, నీటుగా తయారవని నేనెంత చెప్పినా వినేది కాదు. నేను ఆఫీస్ నుంచి ఇంటికి వచ్చేసరికి స్నానమైనా చెయ్యకుండా నలిగిన బట్టలతో చెదిరిన జుట్టుతో పని మనిషిలా కనపడేది. నాకు మా ఆఫీసులో స్టెనోగ్రాఫర్గా పనిచేస్తున్న రవలితో పరిచయం పెరిగింది. సన్నగా నాజుగ్గా ఉండే ఆమె పట్ల నేను ఆకర్షింపబడ్డాను. కొంతకాలం తర్వాత ఆ ఆకర్షణ ఎమోషనల్గా మారింది. అందుకే రవలిని పెళ్లి చేసుకున్నాను అని చెప్తాడు రమేష్. భార్యలు లావయ్యారని భర్తలు వేరే అమ్మాయిల్ని ఇష్టపడటం సమంజసమైతే, భర్తలకి బట్టతల వచ్చిందని భార్యలు వేరొక అబ్బాయిని ఇష్టపడవలసి వస్తుంది అంటూ రమేష్ బట్టతల వైపు చూసి కోపంగా అంటుంది లావణ్య. తాను చెప్పిన కారణాన్ని అంత సింపుల్గా తీసిపడేసినందుకు రమేష్కి కోపం వచ్చింది. ఉక్రోషంతో నేను సుమతి నుంచి దూరం అవ్వడానికి, రవలికి దగ్గరవ్వడానికి ఇంకా చాలా కారణాలున్నాయంటాడు రమేష్. సరే అవేంటో చెప్పు అంటుంది లావణ్య. సుమతి భార్యగా నాకు సేవలు చేసింది, కానీ నన్ను ఎప్పుడూ ప్రేమగా చూడలేదు, ప్రేమించలేదు. అందువల్ల నాకు సుమతి మీద ప్రేమ ఎంతమాత్రమూ లేదు. అలాగని ద్వేషం కూడా లేదు. నేను సుమతిని కావాలని పని మనిషిగా మార్చలేదు. రవలి తను మాత్రమే నాకు భార్యగా ఉండాలని పట్టుబట్టింది. రవలి మీద ఉన్న నాకు ప్రేమ అలా చేయక తప్పలేదు అని చెప్తాడు రమేష్. నాకొక డౌట్ ఉంది అంటాడు కిషోర్. అడగండి అన్నాడు రమేష్. సుమతి ధైర్యం చేసి పోలీస్ స్టేషన్కి వెళ్ళినప్పుడు మీరు ఆమె మీ భార్యని ఒప్పుకోలేదు. మేము మిమ్మల్ని కలిసినప్పుడు కూడా భార్యని ఒప్పుకోలేదు. అలాంటిది మీకు ఇంత అకస్మాత్తుగా నిజాలు చెప్పేయాలని ఎందుకు అనిపించింది అని అడుగుతాడు కిషోర్.
మీరు నన్ను కలిసి వెళ్ళిన తర్వాత నేను లాయర్ కృష్ణమూర్తి గారిని కలిసి విషయమంతా ఉన్నది ఉన్నట్లు వివరంగా చెప్పాను. లాయర్ గారు నేను చెప్పిందంతా విని మరికొన్ని వివరాలు అడిగి లీగల్గా సుమతి చేత కేసు పెట్టిస్తే పరిణామాలు తీవ్రంగా ఉంటాయని నన్ను హెచ్చరించి సుమతితో రాజీకి రావటమే మంచిదని సలహా ఇచ్చాడు అని చెప్తాడు రమేష్. అంటే మీరిప్పుడు రాజీకి వచ్చింది తప్పు తెలుసుకుని కాదనమాట. పోలీస్ స్టేషన్లో నిన్ను అరెస్ట్ చేస్తారేమో అని భయపడా అని కోపంగా అడిగింది లావణ్య. ఆమె అడిగింది నిజమే అయినా మరీ అంత డైరెక్టుగా అడిగేసరికి రమేష్కి నోట్లో పచ్చి వెలక్కాయ పడినట్లు అయింది. రమేష్ పరిస్థితిని అర్థం చేసుకున్న లాయర్ కృష్ణమూర్తి లావణ్యతో, నా సలహా పాటించి రమేష్ విషయమంతా మీకు ఉన్నది ఉన్నట్లుగా నిజాయితీగా చెప్పాడు. తన తప్పు ఒప్పుకున్నాడు. మనం రాజీకి రావటం వల్ల లాభం నా క్లయింట్ ఒక్కడికే కాదు, సుమతికి కూడా అని అంటాడు లాయర్. సరే అయితే మీ రాజీ ఏంటో చెప్పండి అని అడుగుతుంది లావణ్య. నా క్లయింటు రమేషు సుమతి పట్ల చూపిన నిరాదరణకి, ఆమె చేసిన అన్యాయానికి బేషరతుగా క్షమాపణలు చెప్పి ఆమెను తన ఇంటికి తీసుకువెళ్తాడు. ఆమెను కూడా అన్ని విధాలా రవలితో సమానంగా చూస్తాడు. మీ క్లయింటు తన ఇంటి చుట్టుపక్కల అందరికీ సుమతిని పని మనిషిగా నమ్మించాడు. ఇప్పుడు ఆమె తన మొదటి భార్య అని ఎలా చెప్తాడు అడిగాడు కిషోర్. అంతేకాదు, దీనికి రవలి ఒప్పుకుంటుందా అని అడుగుతాడు కిషోర్. మీ దగ్గరికి వచ్చే ముందే రవలితో డిస్కస్ చేశాము, ఆమెకు ఎటువంటి అభ్యంతరం లేదు అని అంటాడు లాయర్. సరే, సుమతి అభిప్రాయం కనుక్కుందామని లావణ్య సుమతితో మీ అభిప్రాయం చెప్పండి అంది. ఆ అవకాశం కోసమే ఎదురు చూస్తున్న సుమతి వాడితో కలిసి జీవించటం నాకిష్టం లేదు అంది. భర్తని పరాయి వాళ్ల ముందు వాడు అని సంబోధించటంలోనే ఆమెకి అతన్ని ఎంత అసహించుకుంటుందో తెలియచేసింది. మీ కోపం నేను అర్థం చేసుకోగలను. మీ భర్త ఇప్పుడు మారిపోయాడు. పాత గొడవలన్నీ మర్చిపోయి అందరూ కలిసి ఆనందంగా ఉండండి అంటాడు కృష్ణమూర్తి. మళ్లీ వాడితో కలిసి జీవించటం నాకేమాత్రం ఇష్టం లేదు అని తన అభిప్రాయాన్ని నిక్కచ్చిగా చెప్పింది సుమతి. ఆమె మాటలు విన్న రమేష్ ముఖం మాడిపోయింది. కాని ఏమైనా మాట్లాడితే రాజీ ప్రయత్నం బెడిసి కొడుతుందేమోనని మౌనంగా ఉన్నాడు రమేష్. సుమతి గారికి భర్తతో కలిసి ఉండటం ఎలాగూ ఇష్టం లేదు. కోర్టులో కేసు వేసి విడాకులు తీసుకుంటే ఇక్కడ మనం కూర్చొని కాంపెన్సేషన్ కింద ఏమి కావాలో అడగండి. అప్పుడు ఎవ్వరికీ ఎలాంటి ఇబ్బంది లేకుండా సమస్య పరిష్కారం అవుతుంది కదా అంటాడు లాయర్. రమేష్ తన జీతాన్ని మూడు భాగాలుగా చేసి ఒక భాగం ప్రతి నెలా సుమతికి పంపుతాను. రిటైర్ అయ్యాక వచ్చే పెన్షన్లో కూడా ఆమెకి మూడో భాగం ప్రతి నెలా పంపుతాను అంటాడు. గత ఇరవై రెండేళ్లుగా అంటే రమణిని పెళ్లి చేసుకున్నప్పటి నుండి రమేష్ సుమతిని ఒక పని మనిషిగానే చూశాడు. సుమతి కూడా పని మనిషిలాగే ఆ ఇంటి పాచి పని దగ్గర నుండి వంట పని వరకు అన్నీ చేసింది. దానికి కూడా డబ్బులు కావాలి అని అడుగుతుంది లావణ్య. ఏ విడాకులు కేసులోనైనా విడాకులు మంజూరు చేసిన నాటి నుంచి భార్య పోషణార్థం భర్త కాంపెన్సేషన్ ఇస్తాడు. అంతేగాని భార్యాభర్తలు కలిసి ఉన్న సమయంలో భార్య చేసిన వంట పనికి ఇంటి పనికి డబ్బులివ్వరు అని కోపంగా అంటాడు లాయర్ కృష్ణమూర్తి. కానీ రమేష్ సుమతిని భార్యగా చూడలేదు, పని మనిషిగానే చూశాడు. కాబట్టి పాచి పని దగ్గర నుండి వంట పని వరకు మొత్తం చేసిన పని మనిషికి ఈ ఇరవై రెండు సంవత్సరాలలో ఎంత జీతం ఇచ్చి ఉండేవారో అది సుమతికి న్యాయంగా ఇవ్వండి అని లావణ్య చెప్తుంది. ఎంత అవుతుంది అని అడిగాడు కృష్ణమూర్తి. ఈ రోజుల్లో వంట పని ఇంటి పని చెయ్యాలంటే ఈ హైదరాబాద్ నగరంలో నెలకు కనీసం ఐదు వేలు ఇవ్వందే ఎవరూ దొరకరు. కానీ మా క్లయింట్కి సుమతికి భోజనం పెట్టి ఇంట్లో ఉండనిచ్చాడు కాబట్టి నెలకి మూడు వేలు లెక్కన ఇవ్వండి అని అడుగుతాడు. కానీ ఇరవై రెండు సంవత్సరాల కిందట పని మనుషులకి అంత జీతాలు ఉండేవి కావు కదా అన్నాడు రమేష్. అందుకే సగటున మూడు వేలు ఇవ్వండి అన్నాను. ఇప్పుడు లెక్క వేస్తే పదివేలు ఇచ్చినా సరిపోదు అని లావణ్య అనేసరికి మౌనంగా ఉంటాడు రమేష్. లాయర్ కృష్ణమూర్తి ఇవి కాకుండా ఇంకేమైనా డిమాండులు ఉన్నాయా అని అడిగాడు. ఆ ఉన్నాయండి. సుమతిని పెళ్లి చేసుకున్నప్పుడు కట్నం ఎంత తీసుకున్నారు అని లావణ్య రమేష్ని అడిగింది. ఐదు లక్షలు అని చెప్పాడు రమేష్. మీరు తీసుకున్న కట్నం డబ్బులు వడ్డీతో సుమతికి తిరిగివ్వాలి అని చెప్పింది లావణ్య. వడ్డీతోనా బాధగా అడిగాడు రమేష్. కనీసం బ్యాంకు వడ్డీ అయినా ఇవ్వకపోతే ఎలా అంది లావణ్య. అయిష్టంగానే సరే అన్నాడు రమేష్. అయితే మన ఒప్పందం కుదిరినట్లేనా అని అడిగాడు కృష్ణమూర్తి. ఆ అవును, మొత్తం డబ్బులు యాభై లక్షలు అని చెప్పి లెక్క కట్టి డబ్బులు ఇస్తాడు రమేష్ సుమతికి. సుమతి ఆ డబ్బులు తీసుకుని తన కూతురు అల్లుడు దగ్గరికి వెళ్తుంది అనుకుంటాడు కిషోర్. కానీ సుమతి ఆ డబ్బులను ఒంటరిగా మిగిలిపోయిన మహిళలకు సహాయంగా ఉండడానికి ఒక సంస్థ ప్రారంభించాలి అంటుంది. ఆ మాటలకి లావణ్య కూడా ఆశ్చర్యపోతుంది.
కొన్ని రోజుల తర్వాత మీడియాని పిలిచి ఒక ఇంటర్వ్యూ ఇస్తుంది. ఈ సమాజంలో పెళ్ళైన తర్వాత అటు పుట్టింటికి వెళ్ళలేక, అత్తగారింట్లో కాపురం చెయ్యలేక ఎంతో మంది మహిళలు ఆత్మహత్య చేసుకుంటున్న సందర్భాలు ఉన్నాయి. అలా ఏ దిక్కు లేని మహిళకి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడే వరకు తోడుగా ఉండడానికి మహిళా నారీ సంస్థ అనే ఒక దానిని సుమతి ప్రారంభించింది అని చెప్తుంది లావణ్య. అంతలో ఇంటర్వ్యూ చేసే వ్యక్తి, మేడం, కట్టుకున్న భార్యను వదిలేసి చాలామంది తన తోటి ఉద్యోగస్తుల్ని పెళ్లి చేసుకుంటున్నారు. దీనికి కారణం ఏమిటి? ఎవరిది తప్పు అని అడుగుతాడు. దానికి లావణ్య చిన్నగా నవ్వి చెప్పడం ప్రారంభించింది. ఎవరినో ఉదాహరణ తీసుకోవటం ఎందుకు? ఈ సంస్థను ప్రారంభించిన సుమతి గారి విషయంలో జరిగిందే చెప్తాను. మనం చూస్తున్న సుమతి కేసులో కూడా ఆమె భర్త తన ఆఫీసులో పనిచేసే కొలీగ్ రవలిని ప్రేమించాడు. చివరికి ఆమెనే పెళ్లి చేసుకున్నాడు. పెద్దలు నిర్ణయించిన పెళ్లిలో వధూవరుల యొక్క జాతక చక్రాలను, ఆస్తిపాస్తులని, అందచందాలని చూస్తారు. కానీ వాళ్ళ ఇష్టాలు, అభిరుచులు, అలవాట్లను సరిపోల్చరు. కానీ ఉద్యోగాలు చేసే ఆఫీసులో ఆమె అందాన్ని, వాళ్ళకిష్టాలు ఏంటి అని మాత్రం గమనిస్తూ ఉంటారు. అంతేకాకుండా ఆఫీసులకి టిప్ టాప్గా లేటెస్ట్ ఫ్యాషన్లతో, మేకప్లతో రెడీ అయ్యి అబ్బాయిలు అమ్మాయిలు వెళ్తూ ఉంటారు. ఇళ్లల్లో ఎటువంటి మేకప్లు లేకుండా సీదా సాదాగా ఉంటారు. ఆఫీసులో అందంగా అలంకరణ చేసుకుని ఆకర్షణీయంగా ఉండే తోటి మహిళలను చూసి ఇంటికొచ్చిన భర్తకి ఇంట్లో భార్య ఎటువంటి మేకప్లు లేకపోవటం వల్ల వికారంగా కనపడుతుంది. అదేవిధంగా ఆఫీసులో సూటు బూటుతో టిప్టాప్గా కనిపించే మగ కొలీగ్ని చూసి ఇంటికొచ్చిన భార్యకి ఇంట్లో తన భర్త లుంగీతో సాదా సీదాగా ఎటువంటి ఆకర్షణ లేకుండా కనపడతాడు. ఆఫీసులో ఎంత ఆకర్షణీయంగా కనపడినా తన లేడీ కొలీగ్ కూడా ఇంట్లో తన భార్యలాగే సాదా సీదాగా ఉంటుందని ఆ భర్త ఆలోచించడు. అలాగే ఆఫీసులో సూటు బూటుతో డిగ్నిఫైడ్గా ఉన్న మగ కొలీగ్ కూడా ఇంట్లో తన భర్తలాగే లుంగీ కట్టుకుని సాదా సీదాగా ఉంటాడని ఆ భార్య కూడా ఆలోచించదు. అలా ఆలోచించకపోవటం వలన ఒక రకమైన ఆకర్షణ వల్ల వాళ్ళు ప్రేమిస్తున్నాం అనే భ్రమలో ఉంటారు అని లావణ్య చెప్తుంది. సమాజంలో చాలా వరకు ఇలాంటి కేసులే నడుస్తున్నాయి. కొంతమంది ధైర్యం చేసి మహిళలు విడాకులు తీసుకుని ఒంటరిగా బతుకుతున్నారు. ఇంకొంతమంది బంధువులేమంటారు, చుట్టుపక్కల వాళ్ళేమంటారు, కడుపున పుట్టిన పిల్లల జీవితం నాశనమైపోతుందేమోనన్న భ్రమతో కష్టాన్ని దిగమింగి ఆ ఇంట్లోనే ఉంటున్నారు. కథ సమాప్తం.